మేడం, మనం ప్రస్తుతం చూస్తున్నది మహిళా ప్రభుత్వం అంటారా, గత ఐదు సంవత్సరాలు నడిచింది మహిళా ప్రభుత్వం అంటారా?
చంద్రబాబు గారు మహిళా పక్షపాతి, మహిళలకే ఆయన అన్నీ చేస్తారు కాబట్టి చంద్రబాబు గారు ప్రభుత్వమే మహిళా ప్రభుత్వం.
అయితే Chandrababunaidu గారికి గతంలోంచి వెన్నుపోటు పడవడం అలవాటే, మహిళలకు ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తూ వచ్చారు, ఇప్పుడు కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు సంవత్సరం కాలం నుంచి అంటున్నారు.
అనే వాళ్ళకి బుద్ధి ఉండాలండి. ఎవరికి వెన్నుపోటు పొడిచారు? రామారావు గారికి వెన్నుపోటు పొడిచారని వీళ్ళు ప్రాపగాండ చేస్తున్నారు. ఆయన రామారావు గారికి వెన్నుపోటు పొడవలా, అంతమంది మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఆయన్ని ఇచ్చేస్తేనే ఆయన ముఖ్యమంత్రిగా తీసుకున్నారు. కాకపోతే వీళ్ళు ఇవి ఏది చెప్పలేక చంద్రబాబు గారు వెన్నుపోటు పొడిచారు అని చెప్తున్నారు అంతే.
అంటే ప్రజలకు కూడా వెన్నుపోటు పొడుస్తున్నారంట కదా Chandrababunaidu గారు.
ప్రజలకు వెన్నుపోటు ఎక్కడ పొడిచారు? మరి పిల్లలకి తల్లికి వందనం ఒకరికి ఇద్దరికి ఇచ్చారు కదా, అది తల్లికి అది వెన్నుపోటు పొడవటమా? ఉచిత బస్సు ఇచ్చారు, అది వెన్నుపోటు పొడవటమా? రైతు భరోసా ఇచ్చారు, అది వెన్నుపోటు పొడవటమా? మళ్ళా పెన్షన్లు ఇచ్చారు, అది వెన్నుపోటు పొడవటమా? జగన్మోహన్ రెడ్డి నీ దృష్టిలో మేమైతే అది వెన్నుపోటు అనట్లా. ఎవరు చేసే అలవాటు ఉన్నాడో ఆడే అలా వెన్నుపోటు అంటాడు. జగన్మోహన్ రెడ్డికి అట్లా చేసే అలవాటు ఉంది కాబట్టి ఎదుటాళ్ళు వెన్నుపోటు పొడిచారు అనుకుంటున్నాడు.